హరి ఓం. ఈనాటి మంత్రము బుధ ప్రాజ్ఞుడు సర్వజ్ఞుడు బుధగ్రహాధిష్టత ఉపలక్షణముగా నవగ్రహాత్మకత్వము సూచితము. బుధగ్రహానికి అధిపతి మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడు. అదేవిధంగా బుధగ్రహము అనగా మనకి బుద్ధి ప్రదాత, మనకున్నటువంటి జ్ఞానానికి ప్రతీకగా బుధుడు ఉంటాడు. ఇతనే గ్రహాలలో యువరాజుగా కూడా అనుకుంటారు. ఆయనకి అధిపతి శ్రీ వెంకటేశ్వరుడు. అలాగే ఉపలక్షణముగా నవగ్రహాత్మకత్వము కూడా కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. ఓం బుధాయ నమః. ఓం బుధాయ నమః. ఓం బుధాయ నమః. ఓం బుధాయ నమః.